నమస్తే అండి. మన ప్రస్తుత ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan గారు గతంలో 2019 ముందు చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఉన్నప్పుడు అప్పుడు ఏమన్నారు ఆయన? విద్యా వ్యవస్థ ప్రభుత్వమే నడిపించాలి, వైద్య వ్యవస్థ ప్రభుత్వమే నడిపించాలి, కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇదేది నడిపించదు, అవన్నీ నారాయణ గారికి ఇచ్చేయండి, కార్పొరేట్ చదువును కూడా కార్పొరేట్కి ఇచ్చేయండి, హాస్పిటల్స్ కూడా కార్పొరేట్కి ఇచ్చేయండి అనేటటువంటి విధంగా అప్పుడు మాట్లాడేటటువంటి ఆయన. కానీ మందు మాత్రం సారాయి షాపులు, లిక్కర్ షాపులు వీటిని మాత్రం చంద్రబాబు నాయుడు గారు నడుపుతారు, లోకేష్ బాబు గారు నడుపుతారు. ఎందుకంటే వాళ్ళ నాయకులకి వాళ్ళ కుటుంబీకులకు కూడా డబ్బులు వస్తాయి కదా, అందుకు వాళ్ళు నడిపిస్తారు అన్నటువంటి pawankalyan గారు గతంలో అంత చక్కగా అంత బాగా మాట్లాడినటువంటి అంత ప్రజా దక్షత కలిగినటువంటి ఆయన ఇప్పుడు ఏ విధంగా ఉన్నాడు, ఇట్లాగా ఉన్నాడా అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు, ప్రజలు అనుకుంటున్నారు. ఆ మాటలు లేవు. ఇప్పుడు వైద్య వ్యవస్థ ప్రైవేటు పరం అయిపోతుంది. విద్యా వ్యవస్థ చూస్తే నిర్వీర్యం చేసేస్తున్నటువంటి అనుకునేటటువంటి విధంగా ఉంది. ఇంగ్లీష్ విద్య ఇప్పుడు కష్టసాధ్యమైనటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటటువంటి టైంలో 40,000 ఇలాగా కార్పొరేట్ వ్యవస్థ ఫీజులు ఉంటే ఇప్పుడు 60,000 70,000 ఫీజులు అయిపోయేటటువంటి పరిస్థితి. ఎందుకంటే జగన్ గారి హయాంలో కార్పొరేట్ స్కూల్స్లో పిల్లలు తగ్గిపోయారు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా దానికి ధీటుగా తయారు చేశారు. తయారు చేయించి నాడు నేడులో స్కూల్స్ను తయారు చేయించి ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టారు. కాబట్టి అక్కడ ఫీజులు తగ్గించారు. ఇప్పుడు ఆ ఇంగ్లీష్ విద్య లేదు, ఆ వ్యవస్థే లేదు, గవర్నమెంట్ దీంట్లో నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడు కార్పొరేట్ వాళ్ళు, స్కూల్స్ వాళ్ళు వారి ఇష్టారాజ్యంగా ఫీజులు పెంచేస్తున్నారని ఇప్పుడు లబోదిబం అంటున్నారు ప్రజలు. ప్రజలు ఎక్కడికక్కడ ఇదే చర్చించుకుంటున్నటువంటిది. వైద్య వ్యవస్థ, వైద్యం కోసం ఎక్కడికి వెళ్ళినా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఇట్లాగుంది. మరి అప్పటి pawankalyan మాటలు ఇప్పుడు ఏమయ్యాయి? ప్యాకేజ్ స్టార్ అంటారు నిజమేని అని భావిస్తున్నారు ప్రజలు. మరి ఇప్పుడు ఆయనే చెప్పాలి అని అంటున్నారు. నమస్తే, మీరైతే ఏమంటారు దీనిపైన?